మహిళలపై లైంగిక వేధింపుల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రజ్వల్ రేవణ్ణకు బెంగళూరు ప్రత్యేక కోర్టులో మరోసారి చుక్కెదురైంది. ప్రజ్వల్ రేవణ్ణ జ్యుడిషియల్ కస్టడీని జూన్ ఇరవై నాలుగవ తేదీ వరకు పొడిగించింది న్యాయస్థానం. మహిళలపై లైంగిక వేధింపుల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రజ్వల్ రేవణ్ణపై మొత్తం ఎన్ని కేసులు నమోదయ్యాయి? ఇప్పటి వరకు ఎన్ని కేసుల్లో ప్రజ్వల్ రేవణ్ణను సిట్ విచారించింది?
కర్ణాటకలో పలువురు మహిళలపై లైంగిక వేధింపుల కేసు దేశవ్యాప్తంగా దుమారం రేపింది. సంచలనంగా మారిన లైంగిక వేధింపుల కేసులో సిట్ విచారణ శరవేగంగా కొనసాగుతోంది. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణకు బెంగళూరు ప్రత్యేక కోర్టులో చుక్కెదురైంది. ప్రజ్వల్ రేవణ్ణ జ్యుడిషియల్ కస్టడీని జూన్ ఇరవై నాలుగు వరకు పొడిగిస్తూ బెంగళూరులోని నలభై రెండవ అదనపు చీఫ్ మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. పలువురు మహిళలను లైంగికంగా వేధించారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రజ్వల్ రేవణ్ణను బెంగళూరు విమానాశ్రయంలోని సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. ప్రజ్వల్ రేవణ్ణపై నలభై ఏడేళ్ల పని మనిషిని లైంగికంగా వేధించారనే ఆరోపణలు, మరో ముగ్గురు మహిళలపై లైంగిక వేధింపులు సహా అత్యాచారం కేసులు నమోదయ్యాయి. ప్రజ్వల్ రేవణ్ణపై నమోదైన కేసులపై సిట్ గత కొన్ని రోజులుగా విచారిస్తోంది. లోక్సభ ఎన్నికల సమయంలో ప్రజ్వల్ రేవణ్ణకు చెందినవిగా భావిస్తున్న అశ్లీల వీడియోలు వైరల్గా మారాయి. ఈ కేసులో మాజీ ఎంపీ ప్రజ్వల్తో పాటు ఆయన తండ్రి హెచ్డి రేవణ్ణపై కూడా లైంగిక వేధింపులు, లైంగిక దాడులకు సంబంధించిన ఆరోపణలొచ్చాయి. ఈ క్రమంలోనే ప్రజ్వల్ను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఓ మహిళ హోలే నర్సీపుర ఠాణాలో పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అదే సమయంలో ప్రజ్వల్ రేవణ్ణ పలువురు మహిళలను లైంగికంగా వేధించారనే ఆరోపణలు రావడంతో ఈ కేసును సీరియస్గా తీసుకున్న కర్ణాటక ప్రభుత్వం సమగ్ర దర్యాప్తునకు ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. వందల సంఖ్యలో లైంగిక వేధింపులకు పాల్పడిన వీడియోలు బయటకు రావడంతో ప్రజ్వల్ రేవణ్ణ భారత్ నుంచి జర్మనీకి పారిపోయారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలతో చివరికి ప్రజ్వల్ రేవణ్ణ బెంగళూరుకు రావడంతో లైంగిక వేధింపుల కేసులను విచారిస్తున్న ప్రత్యేక దర్యాప్తు బృందం ప్రజ్వల్ను అదుపులోకి తీసుకుంది. ప్రజ్వల్ రేవణ్ణ మూడు లైంగిక వేధింపుల కేసుల్లో నిందితుడిగా ఉండగా రెండు కేసుల్లో సిట్ విచారణను పూర్తి చేసింది. మొదటి కేసులో సిట్ కస్టడీలో ఆరు రోజులు విచారణ పూర్తి కావడంతో రెండో కేసులో ప్రజ్వల్కు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించింది court. Prajwal Revanna S I T custody ముగిసిన తర్వాత ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి కెఎన్ శివకుమార్ ముందు హాజరుపరిచారు. సిట్ అభ్యర్థన మేరకు ప్రజ్వల్ను జూలై రెండు వరకు జ్యుడిషియల్ కస్టడీకి పంపారు. సిట్ అధికారులు తన పట్ల, తన ఆరోగ్య సమస్యలపై సరైన శ్రద్ధ చూపడం లేదని ప్రజ్వల్ కోర్టుకు ఫిర్యాదు చేశారు.
మూడో కేసును విచారించేందుకు ప్రజ్వల్ రేవణ్ణను జూన్ ఇరవై నాలుగు వరకు సిట్ కస్టడీకి అప్పగించింది కోర్టు. మరోవైపు ప్రజ్వల్ రేవణ్ణ ఇంటి పనిమనిషి కిడ్నాప్కు సంబంధించిన ఘటనలో ప్రజ్వల్ రేవణ్ణ తల్లి భవానీకి కూడా సంబంధం ఉన్నట్లు ఆరోపణలొచ్చాయి. ప్రజ్వల్ రేవణ్ణ తల్లిని విచారించేందుకు సిట్ అధికారులు నోటీసులు పంపారు. ఆమెను అరెస్ట్ చేస్తారనే ఊహాగానాలు కూడా వచ్చాయి. దీంతో ఆమె ముందస్తు బెయిల్ కోసం ఇటీవల దరఖాస్తు చేసింది. గత వారం బెయిల్ పిటిషన్పై వాదనలు పూర్తయ్యాయి. అనంతరం న్యాయమూర్తి జస్టిస్ కృష్ణ ఎస్ దీక్షిత్ తీర్పును వాయిదా వేశారు. అనంతరం భవానీకి షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది హైకోర్టు. అయితే విచారణకు భవానీ సహకరించడం లేదని, దీంతో విచారణ ముందుకు వెళ్లడం లేదని, సిట్ ప్రశ్నలకు సహేతుకమైన సమాధానాలు ఆమె నుంచి రావడం లేదని, అందువల్ల భవానీకి మంజూరు చేసిన బెయిల్ రద్దు చేయాలని ప్రభుత్వ న్యాయవాది కోర్టును అభ్యర్థించారు. సిట్ పిలిచినప్పుడు తప్పనిసరిగా విచారణకు హాజరు కావాలని భవానీకి సూచించారు. మొత్తంగా కర్ణాటకలో సంచలనంగా మారిన మహిళలపై లైంగిక వేధింపులు, అత్యాచారం కేసులో సిట్ విచారణ ముమ్మరంగా సాగుతోంది. మూడు కేసుల్లో నిందితుడిగా ఉన్న ప్రజ్వల్ రేవణ్ణకు బెంగళూరు ప్రత్యేక కోర్టు జ్యుడిషియల్ కస్టడీని జూన్ ఇరవై నాలుగు వరకు పొడిగించడంతో మూడో కేసుకు సంబంధించి ప్రజ్వల్ను విచారించనుంది సిట్.
ప్రజ్వల్ రేవణ్ణపై లైంగిక వేధింపులు, అత్యాచారానికి సంబంధించి మొత్తం మూడు కేసులు నమోదు కాగా ఇప్పటికే రెండు కేసుల్లో సిట్ విచారణ పూర్తయింది. ప్రజ్వల్ రేవణ్ణ జ్యుడిషియల్ కస్టడీ పొడిగించడంతో మూడు కేసుల్లో ప్రజ్వల్ ను విచారించనుంది సిట్.